అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా పేరు మణి అండి. నేనైతే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి నా మొదటి వ్లాగ్ అండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒకటైతే నేను అప్లోడ్ చేశాను. అది సరిగా రాలేదనేసి అదైతే మళ్ళీ డిలీట్ చేస్తాను. మన ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్, చిన్న చిన్న వంట వీడియోలు అయితే వస్తాయండి. మాదైతే తూర్పుగోదావరి జిల్లాలో మండపేట దగ్గర ఒక చిన్న పల్లెటూరు అండి. నాకు వచ్చేసి ఇద్దరు బాబులండి. బాబులు ఇద్దరు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారండి. అంటే ఇద్దరు ఫిఫ్త్ క్లాస్ అంటున్నానని ఏమనుకోకండి, ట్విన్స్ అండి. మా ఆయన వచ్చేసి వ్యవసాయం పని అండి. నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. కాకపోతే ఏంటంటే దీనికోసం ఏమీ తెలియక ఇన్నాళ్ళు అయితే లేట్ అయ్యింది. చివరికి ఏదైతేనేమి ఎలాగైతేనే స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ అయితే కావాలి. అందరినీ ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో నన్ను కూడా అలానే సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఆదివారం తీసిందండి. మాకు ఏంటంటే రోడ్డు సైడ్ ఇల్లు కాబట్టి డైలీ దుమ్ము పడుతూనే ఉంటుంది. రోడ్డుపై ఇల్లు కావడం వల్ల డైలీ తుడుచుకోవడం సరిపోతుందండి. ప్రతి దాని మీద దుమ్ము పట్టేస్తుంది. ఇప్పుడు తుడుస్తున్నానా మళ్ళీ రేపు ఎలుగు వచ్చే టైంకి అయితే మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే తుడిచే ముందు ఎలాగుందో అలానే ఉంటుంది. డైలీ తుడుచుకోవడం, క్లీన్ చేసుకోవడమే పెద్ద పని అండి. నేను ఎంత పని చేసినా సరే మా పిల్లలు ఉన్నారంటే ఎలా వచ్చి అలా వచ్చి ఏదో ఒకటి లాగుతూనే ఉంటారు. ఇంక వాళ్ళు ఇంటికాడ ఉన్నారంటే ఇంక నాకు పని చాలా ఎక్కువగానే ఉంటుందండి. అదేంటో కానీ ఆదివారం త్వరగా పని చేసుకుని పిల్లలు ఇంటి దగ్గరే కదా కొంచెం రెస్ట్ తీసుకుందాం అన్న టయానికి ఆదివారం ఎక్కువ పని ఉంటుందండి. ఛానల్ అయితే స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుందండి. నేను వీడియోస్ అయితే ఏం పెట్టలేదు, హెల్త్ కూడా బాగాలేదు, అందుకనేసి చాలా గ్యాప్ అయితే వచ్చింది. స్టార్టింగ్లోనే రెండు షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను అంతే. తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్ అయితే పెట్టి డిలీట్ చేశానని చెప్పాను కదండి. దాని తర్వాత వచ్చేసి ఇదే అనమాట నేను తీసి పెట్టిన వ్లాగ్.
ఇంకా మా ఇల్లు వచ్చేసి అద్దిల్లు అండి ఇది. ఓన్ హౌస్ అయితే లేదు, సొంత ఇల్లు అయితే లేదండి మాకు. ఇల్లు వచ్చేసి రెండు బెడ్రూమ్లు, హాలు, బయట చిన్నది వరండా కింద అయితే ఉంటుందండి. వంటగది వచ్చేసి ఇంటి వెనకాల అయితే ఉంటుంది. దాన్ని కూడా నేను ఒకసారి తీసి అయితే పెడతాను, ఇప్పుడైతే కుదరలేదండి. దానివల్ల ఏంటంటే ఇంకా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టాను. ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తానండి మీకు. ఇక్కడైతే రాత్రి కడిగిన గిన్నెలు ఉంటే వాటిని సర్దేసుకుంటున్నాను. ఉండేది నలుగురమైనా సరే గిన్నెలు అయితేనే ఎక్కువగానే ఉంటాయండి. పొద్దుట సందాలం వాటిని తోమడం సరిపోతుంది. ఇక్కడైతే లేవగానే ఇంకా పక్క బట్టలు గట్రా సర్దుకుని గిన్నెలు గట్రా అన్నీ బయట అయితే పెట్టేశానండి. బట్టలు అయితే నానబెట్టాను. గిన్నెలు తోమిన తర్వాత బట్టలు అయితే ఉతికేస్తాను. గోంగూర అయితే తీసుకున్నానండి, అదేం చేయకుండా అలా పెట్టేశాను. హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంక దానివల్ల అయితే అది అలా ఉండిపోయింది. చాలా మట్టుకైతే పాడైపోయిందండి, ఇంక కొంచెమే ఉంది. సర్లే ఏదో ఒకటి చేద్దాం కదా అనేసి దాన్ని అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. నేను ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఒక అరగంట తర్వాత అయితే పిల్లలు వచ్చారంటే మళ్ళీ మామూలేనండి. నేను తుడిచి శుభ్రంగా తలుపులు వేస్తాను, వాళ్ళు వస్తారు తీస్తారు, మళ్ళీ అన్నీ ఎక్కడెక్కడ పీకేస్తారండి. పిల్లలు ఉన్న ఇంట్లో ఇవన్నీ తప్పదు కదండి, వాళ్ళని కొట్టలేము తిట్టలేము. ఇంకా మన పని అయితే సర్దుకోవడమే సరిపోతుంది. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి అయితే తీస్తుందండి, తను ఇక్కడే ఉంది. మా చెల్లి అంటే ఇక్కడ ఉంది ఏంటి అనుకోకుండా మామూలుగా వచ్చిందండి. అమ్మ వాళ్ళు అయితే లేరనమాట. పెద్దమ్మ వాళ్ళ కూతురి కూతురి పెళ్ళి, అదే మా అక్క వాళ్ళ అమ్మాయిది పెళ్ళి ఉందనేసి అక్కడికైతే వెళ్ళారండి. ఇంక తినైతే వెళ్ళనని చెప్పేసి ఇక్కడ ఉన్నది. ఈరోజైతే అమ్మ వాళ్ళు అయితే వచ్చేస్తామన్నారనమాట. ఇంకా అందుకనేసి త్వరగా లేచి అయితే పనులన్నీ చక్కబెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్ గట్రా ఏం చేయలేదండి. ఫస్ట్ అయితే బయట వాకిలు అయితే తుడిచేసాను. తుడిచేసి ఇంక ఇంట్లో పని అయితే చక్కబెట్టుకుంటున్నాను అనమాట. అందులోని ఈరోజు పిల్లలు ఇంటి దగ్గరే కాబట్టి టిఫిన్కి అయితే కొంచెం లేట్ అయిందండి. లేకపోతే ఈ టైం కల్లా టిఫిన్ అయితే అయిపోవాలి. సో ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారనేసి అయితే కొంచెం లేట్గా చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు అయితే బయటకు ఆడుకోవడానికి వెళ్ళారండి. వాళ్ళు వచ్చే టైంకి టిఫిన్ అయితే రెడీ చేయాలి. ఈరోజు అయితే ఎండ అయితే ఏమీ లేదండి, వాతావరణం మబ్బుగానే ఉంది. దానివల్ల ఏంటంటే మా ఇంట్లో కొంచెం చల్లగానే ఉంటుంది. అంటే మాకు ఇంటి పైన బరకం అయితే వేసామండి. దానివల్ల ఏంటంటే ఇంట్లో వేడి ఎక్కువైపోతుంది. ఈ టైం అంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయిందండి. ఈ టైంకి కూడా అసలు ఎండ వచ్చిందంటే అసలు ఉండలేమండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా డైలీ క్లీనింగ్ అయితే సరిపోతుందండి. ఈ టేబుల్ పైన నేను ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఒక్క పావు గంటలోపు అన్నీ దీని మీదే పెట్టేస్తారు వీళ్ళు. హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, దానివల్ల అయితే త్వరగా లేవలేదనమాట. ఇంక తనైతే లేచి పిల్లలతో టిఫిన్ అయితే బయట నుంచి తెప్పించుకుని టిఫిన్ చేసేసి పనికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా టిఫిన్కి అయితే పప్పు అయితే నానబెడుతున్నానండి. ఇంక ఈ రెండు రోజులు హెల్త్ బాగోక ఏం చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చారు. ఇంకా బయట నుంచి అయితే ఇంకా మీకు తెలిసిందే కదండి, నచ్చుతుంది ఒక్కొక్కసారి నచ్చదు అన్నట్టుగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే సాధారణంగా ఇంట్లోనే చేస్తానండి టిఫిన్ అయితే, బయట నుంచి తెచ్చుకోవడం చాలా తక్కువ. సర్లే ఇంకెలాగా కొంచెం బాగానే ఉంది కదా అనేసి అయితే పప్పు అయితే నానబెట్టేసానండి. ఈ పప్పు వచ్చేసి నేను సగం ఇడ్లీ పిండి కొంచెం దోశ పిండి కింద అయితే ఆడతానండి. నాకు ఒక ఐదు రోజులు అయితే సరిపోతుంది అనమాట మాకు ఇది. పప్పు అయితే నానబెట్టేసి పక్కన అయితే పెట్టేసానండి. ఈలోపు వచ్చేసి పొద్దుటే కూరకైతే బోటి అయితే తెచ్చారండి. బోటి తెచ్చి ఇచ్చేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసి బోటి అయితే చేయాలండి. పని అంతా అయిపోయాక అప్పుడు బోటి చేద్దాం కదా అనేసి అదైతే పక్కన పెట్టేశాను. ఈలోపు ఇంట్లో పని అంతా చక్క పెట్టుకుంటున్నాను అనమాట. ఎక్కడెక్కడ సర్దేశాను. ఇప్పుడైతే ఇంక లోపల నుంచి తుడుచుకుని రావాలి. తుడిచిన తర్వాత అప్పుడు గిన్నెలు తోమేసి బట్టలు అయితే ఉతికేస్తానండి. గదులు వచ్చేసి మామూలుగా చూడడానికి అయితే పెద్దవిగానే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే చాలా ఇరుకు అనమాట. ఇంక ఇరుకుల్లో నుంచి ఇరుకు మూల మూల నుంచి తుడుచుకురావాలంటే నాకైతే మాత్రం చాలా ఎక్కువ టైమే పడుతుందండి. పిల్లలు ఉన్న ఇంటి కోసం చెప్పక్కర్లేదు కదండి, మనం చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకేదో ఒకటి తీసుకొచ్చి అలా వేస్తూ ఉంటారు. మొన్న అయితే ఒక వ్లాగ్ అయితే పెట్టి డిలీట్ చేశానని చెప్పాను కదండి. యాక్చువల్లీ ఏంటంటే అది స్టార్టింగ్ తిరుపతి వెళ్ళామండి. ఛానల్ మొదలు పెట్టాకనే వెళ్ళాను. సరే ఇంకా ఫస్ట్ వీడియో అయితే దేవుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి పెట్టానండి. అదేమైందంటే వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అయితే నాకు టీవీ సౌండ్ అయితే వచ్చేసింది. అదే టీవీ సౌండ్ అయితే కొంచెం ఎక్కువగా పెట్టుకుని వెళ్ళి టీవీ చూడడం వల్ల ఏంటంటే ఈ గదిలో ఉండి నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఆ టీవీ సౌండ్ కూడా అటాచ్డ్ అయిపోయిందండి. దానివల్ల ఏంటంటే ఆ వీడియో పెట్టాక మళ్ళీ సర్లే ఎందుకు అనేసి భయమేసి డిలీట్ చేసేసానండి. అది తిరుపతి వెళ్ళినప్పుడు తీసిన అక్కడ ప్రదేశం. ఫస్ట్ వీడియో కదండి, వాయిస్ అయితే కొంచెం తడబడుతుంది, ఏమీ అనుకోద్దండి. అలవాటు అయ్యే కొద్దీ కొంచెం కంగారుగానే అనిపిస్తుంది.
అయితే ఇంకా తుడిచేసి ఆ గది అయితే క్లీన్ చేసేసానండి. ఆ గది ఈ గది అని ఏముందండి, మొత్తం రెండు ఇరుకుగానే ఉంటాయి. మంచం కింద నుంచి గట్టా తుడుచుకుని వచ్చేటప్పుడు అయితే చాలా టైం పడుతుంది. ఒకసారి నెక్స్ట్ చేసే వీడియోలు అయితే తిరుపతి వెళ్ళినప్పుడు వీడియో కూడా కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా పెడతాను. అంటే అక్కడ వెళ్ళినప్పుడు కూడా ఏం తీయలేదులేండి. అంటే మేము వచ్చేసి కాలినడకన వెళ్ళామండి అలిపిరి మార్గం నుంచి. దానివల్ల ఏంటంటే పిల్లలతో నడిచి వెళ్ళడం వల్ల ఇంకా చెప్పనవసరం లేదు. దానివల్ల నీరసం వచ్చేసి అంతగా అయితే ఏమీ వీడియోస్ అయితే చేయలేదు, తీయలేదండి. ఏదో చిన్న చిన్నగా తీసాము. ఆ తీసినవి నెక్స్ట్ వీడియోలో అయితే నేను పెడతానండి. వెళ్ళి ఎప్పుడో వెళ్ళారు ఇప్పుడు పెట్టారని ఏమి అనొద్దండి. ఆల్రెడీ నేను వీడియో పెట్టిన వీడియోనే డిలీట్ చేసేసాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇది వచ్చేసి ఫస్ట్ బాగ్ అండి. ఇంకా యూట్యూబ్ కోసం అయితే నాకు ఇంకా ఏమీ అంత క్లారిటీగా అర్థం కాలేదండి. ఏదో నాకు అర్థమైన కాడికి కొద్దిగా తీసి వీడియోస్ తీసి పెడుతున్నాను. ఎవరైనా ఛానల్ ఉన్న వాళ్ళు నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నాకు చెప్పండి, నన్ను సపోర్ట్ చేయండి. బయట వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అయితే పని అయితే స్లోగా చేసుకుంటున్నానండి. ఎండ కాసిందంటే మాత్రం పొద్దుట అయిపోతుంది. ఎందుకంటే వంటగది ఇంటి దగ్గర ఇంటి వెనకాలని చెప్పాను కదండి. ఎండ వచ్చిందంటే ఇంకా అక్కడ కూడా ఉండలేమన్నమాట, వేడి వచ్చేస్తుంది. అది రేకు కాబట్టి రేకులు అండి అవి. వంటగది ప్రత్యేకంగా అయితే రేకులు అనమాట. ఆ రేకులు అవడం వల్ల ఏంటంటే ఇంకా ఎండ వచ్చిందంటే ఆ రేకుల షెడ్లో ఉండలేము. ఇంకా మబ్బుగానే ఉంది కదా బయట అనేసి కొంచెం జాయిగా చేసుకుంటున్నాను. అందులోని హెల్త్ ఒకటి బాగాలేదు కదండి, ఇంకా నీరసంగానే ఉంది. ఎంత నీరసంగా ఉన్న పని అయితే తప్పదు కదండి. చెల్లి అయితే ఉంది, తను కూడా హెల్ప్ చేసిందండి. ఈ హెల్త్ బాగాలేని నాలుగు రోజులు తనే వండి పెట్టింది. సర్లే ఇంక ఎలా ఉంటే తను మాత్రం ఎంతైనా చేస్తుంది అనేసి జాయిగా అలా లేగితే లేచి అయితే పని చేసుకుంటున్నానండి. ఎండ కాసినంతసేపు బాగానే ఉంటుందండి. నాకేంటంటే వర్షం వచ్చిందంటే మాత్రం వంట చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి. బయట అయితే ఇది మామూలుగా గొచ్చు అయితే కాదండి, బయట కంకరే. ఇంకా ఇంటి వెనక్కి వెళ్ళాలంటే మొత్తం బురద బురద అయిపోతుంది అనమాట. వంటగది కూడా వర్షం వచ్చిందంటే మొత్తం అంతా తడిసిపోతుందండి. కనీసం నుంచోడానికి కూడా ప్లేస్ ఉండదు అక్కడ. ఎండ కాసినప్పుడు అయితే బాగానే ఉంటుందండి. ఎండాకాలం శీతాకాలం అయితే. ఇంకా వర్షాకాలం వచ్చిందని అంటే ఇంకా వంట వంట చేయాలని కూడా అనిపించదు అనమాట. ఏంటి ఈవిడ ఇలా అంటుందని అనుకోవద్దండి. ఒకసారి అయితే వర్షం పడినప్పుడు అయితే వంటగది వీడియో మీకు తీసి పెడతాను, అప్పుడు మీకే అర్థమవుతుంది.
ఇంకా మొత్తం లోపలైతే క్లీన్ చేస్తానండి, అయిపోతుంది. గదుల మట్టుకైతే బాగానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం బయట వరండా వచ్చేసి కొంచెం గత్తర గత్తరగా ఉంటుంది అనమాట. అది దేనికంటే వాళ్ళు గొచ్చు చేపించి చాలా రో అదే ఎప్పుడో చాలా రోజులు అవుతుందంటండి. దానివల్ల ఏంటంటే అది బీటలు తీసేస్తుంది అనమాట. సిమెంట్ ఎన్నిసార్లు తెచ్చేసినా సరే అది ఉండట్లేదు. చిన్నగా ఉందనుకోండి, మనం సిమెంట్ వేసినా సరే తర్వాత అది పెద్దగా అయిపోతుంది అనమాట, ఇచ్చుకుపోతుంది, దూరం దూరంగా అయిపోతుంది. చూసారు కదండి ఇది ఎలా ఉందో. సరే కదా అనేసి తాపి మేసిన అయితే తీసుకొచ్చి చూపిస్తే అది ఏంటంటే కింద నుంచి మొత్తం అదంతా తవ్వేసి మళ్ళీ కొత్తగా గొచ్చు అయితే చేయించుకోవాలన్నారు. మనం సొంత ఇల్లు అయితే అన్నీ చేసుకుంటామండి, సో అద్దె ఇల్లు కదా, సర్లే ఇంకెందుకు అనేసి మళ్ళీ పై పైన సిమెంట్ అయితే తెచ్చి వేసేసామండి. దానివల్ల కొంచెం మాదిరిగానే ఉంది, లేకపోతే ఇదంతా నెర నెరల కింద అయితే బీటలు గీసేసిందండి. అంటే పిల్లలతో ఉంటున్నాం కదా, నైట్ టైం ఏమన్నా వచ్చినా కనిపించవు అనమాట, అందులో ఇరికేస్తాయని భయం అండి. ఏదో ఉన్న కాడికి అలా అడ్జస్ట్ అయ్యి ఉంటున్నామండి. ఏదైనా అద్దింటికి సొంత ఇంటికి చాలా తేడా ఉంటుంది కదండి. మనం అదే సొంత ఇల్లు అనుకోండి, హెల్త్ బాగాలేనప్పుడు కనీసం కొంచెం సర్లే చేసుకుందాంలే అని వదిలేసినా పర్లే బాగానే ఉంటుంది. కానీ అద్దిల్లు అయితే అలా కాదు కదండి, మనకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా ఇంకా దాన్ని అయితే శుభ్రం చేయాలి. మొత్తం అంతా అయిపోయిందండి. లోపల అయితే క్లీన్ చేసి శుభ్రం తుడిచేసాను అనమాట. ఈ పక్కనున్న చూసారు, అది వచ్చేసి
బడ్డీ కొట్టు అండి. అది అదే చెక్కతో ఉంటుంది కదండి బడ్డీ కొట్టు అనేసి అదనమాట. ఇదైతే ఇంటి గల వాళ్ళదనమాట, అంటే పాత ఇంటి గల వాళ్ళదనమాట. ఇప్పుడు ఇల్లు వచ్చేసి వేరే ఆయన కొనుక్కున్నారండి. వాళ్ళది వాళ్ళనైతే తీయమని చెప్తున్నారు, ఆయన తీయట్లేదు అనమాట. దీనివల్ల ఏంటంటే దాని కింద పాములు ఎలుకలు అయితే చేరుతున్నాయండి. పిల్లలతో ఉన్నాం కదా, నైట్ అయితే భయం అవుతుంది కదండి. అలా చెప్పినా సరే వాళ్ళు అయితే పట్టుకెళ్ళట్లేదంట. సో అది అలా ఉండిపోయింది. ఇంకా మాకైతే భయం వేసి ఇంకా ఇక్కడ ఇటుకలు ఉన్నాయి కదండి, అవి అయితే అలా వరుసగా పెట్టేసామన్నమాట. నైట్ టైం కనిపించవు కదండి, అందుకనేసి పిల్లలతో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అనేసి ఇటుకలు అయితే అప్పుడు అక్క చివరి నుంచి ఇలా పొడుగ్గా అయితే పేర్చేశారు. ఇక్కడైతే అయిపోయిందండి. ఇంకా ఈసారి అయితే గిన్నెలు అయితే తోమాలి.
గిన్నెలు అయితే ఎక్కువగా ఏం లేవండి, కొన్ని ఉన్నాయి. రాత్రి అయితే భోజనం చేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే తోమేశాను అనమాట, ఎక్కువగా లేవు. ఏంటంటే గిన్నెల పని అయితే త్వరగానే అయిపోయింది. నేనేంటంటే ఏ రోజు బట్టలు ఆ రోజు అయితే ఉతికేసుకుంటానండి, బట్టలు ఎక్కువగా అయితే ఉంచుకోను. అదేంటే అలా అలవాటు అయిపోయిందండి. ఇప్పిన బట్టలు అయితే ఉంటే మాత్రం చాలా చిరాకు వస్తుంది. సో గిన్నెలు తోమేసిన వెంటనే నానబెట్టేసానని చెప్పాను కదండి బట్టలు. గిన్నెలు అవగానే బట్టలు అయితే ఉతికేసాను. ఇక్కడ పైపు దగ్గర అయితే మాత్రం పొద్దు పొద్దున్నే బాగా ఎక్కువగా ఎండ వచ్చేస్తుందండి, నీడైతే ఎక్కువసేపు ఉండదన్నమాట. దానివల్ల ఏంటంటే ఫస్ట్ బయట పని అయితే త్వరగా చక్కబెట్టేసుకుంటాను. ఇంక వంట అంటారా మొత్తం గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుకోవడం అయిపోయాక అప్పుడైతే లాస్ట్లో చేస్తానండి. తినాక అంటే ఫస్ట్ అన్నం అయితే వండేస్తానండి, కూర వండుతాను అనమాట లాస్ట్లో. అంటే పొద్దుటే తిని పనికి వెళ్తారు కదా, చల్ది క్యారేజ్ కావాలి అంటే నైట్ అన్నం అయితే పెట్టను అనమాట. ఏ పొద్దుటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే టిఫిన్తో పాటే బియ్యం కూడా కడిగి పెట్టేస్తాను. గిన్నెలు అయితే తోమేసానండి, అయిపోయింది. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా ఉతికేటప్పుడు అయితే వీడియో అయితే ఏం చేయలేదు, బట్టలు కూడా ఉతికేసాను అనమాట. మా ఇంటి ముందు ఏంటంటే అది రోడ్డు, సిమెంట్ రోడ్డేనండి. కాకపోతే ఇంకా ప్రతిదీ ఈ పక్క నుంచి వెళ్తాయన్నమాట. మెయిన్ రోడ్ అయితే ఆ పక్కకు ఉందండి. ఏంటంటే ఇది షార్ట్ కట్ రూట్ అనమాట. దానివల్ల ఏంటంటే బండ్లు ఆటోలు ఇంకా ఈ పక్క నుంచి వెళ్తాయి. ఇంకా దుమ్ము ధూళి అంతా మాదే అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఆడుకోవడానికి అయితే ఉండదండి, భయం అనమాట. ఇంకా అస్తపట్టి ఏడు తిరుగుతూనే ఉంటాయి. సండే కదండి, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా పిల్లల స్కూల్ యూనిఫాము బెల్ట్ కూడా ఇంకా అన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా బట్టలు ఉతకడం కూడా అయిపోయిందండి. బట్టలు ఎండలో ఆరబెట్టేసాను. మా చెట్లు చూసారా, కనకాంబరాలండి, చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఏం పెట్టుకోలేదన్నమాట, కొయ్యలేదు. చెప్పాను కదండి వాతావరణం అయితే మబ్బుగా ఉందనేసి, చూసారు కదా చాలా మబ్బు మబ్బుగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి.
ఇందాక చెప్పాను కదండి, తుడిచిన ఒక అరగంటకు మళ్ళీ అంతా మామూలు అనేసి నేను శుభ్రంగా మొత్తం క్లీన్ చేసి లైట్లు ఆఫ్ చేసి తలుపులు అయితే వేసేసాను. ఈలోపు ఆడుకుని వచ్చేసి మళ్ళీ లైట్లు వేసేసి తలుపులు తీసేసి ఇంకా వెళ్ళిపోరు. ఇంక ఇదే పని అండి నాకు వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నారంటేనే. చెప్పాను కదండి బోటి అయితే తెచ్చారనేసి, అదైతే వేడి నీళ్ళు పెట్టేసి శుభ్రం క్లీన్ చేసేసానండి. ఆ వీడియో అయితే తీసాను కానీ దీనికైతే యాడ్ చేయడం మర్చిపోయానండి. శుభ్రంగా క్లీన్ చేసేసాక ఇంకా కూర అయితే వండేసాను. పక్కన అన్నము పక్కన కూర అయితే పెట్టేసానండి. అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా పిల్లలైతే టిఫిన్ ఇంకేం చేయలేదండి, లేట్ అయిపోయింది. ఇంకా అన్నం పెట్టేద్దాంలే కదా అనేసి పిల్లలకి టిఫిన్ ఇంకేం చేయలేదన్నమాట. మీలో ఎంతమందికి బోటీ తెలుసో, బోటీ అంటే ఇష్టం ఉందో కామెంట్ చేయండి. నాకైతే పెళ్ళి అవ్వకముందు అయితే తినేదాన్ని కాదండి, పెళ్ళయ్యాకనే అంటే ఒకసారి నాన్న అయితే తెచ్చాడు, సర్లే కదా అనేసి ఒకసారి అయితే టేస్ట్ చేసాం, అప్పుడు నచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైనా కావాలంటే తెచ్చుకుంటాము. నేనైతే వండడం నాకు రాదండి, అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇక్కడైతే వంట అయితే చెల్లి చేస్తుందండి. అంటే మన చేతులతో మనం వండుకు తిని తిని బోర్ కొడుతుంది కదా, ఇంక చెల్లి అయితే ఉంది, ఇంక చెల్లికి అప్ప చెప్పేస్తున్నాను అనమాట వంట అయితే. పాపం వచ్చిన కాంచి చెల్లె చేస్తుంది. ఇది వచ్చేసి పులుసు అయితే పెట్టిందండి, బోటి పులుసు. ఇది ఫ్రై కూడా చేసుకోవచ్చండి, అంటే ఫ్రై చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. వాటర్ అయితే చాలా ఎక్కువగానే వచ్చిందండి. ఇంకా అప్పుడైతే ఏం వీడియో తీయలేదనమాట. ఇంకా వాటర్ అంతా ఇంకా పోయేదాకా అయితే బాగా మగ్గనిచ్చేసింది. ఇంకా లాస్ట్ పులుసు వేయడం గట్టి ఏం తీయలేదండి, ఇంకా మొత్తం కూర అయితే అయిపోయింది. ఇంకేంటంటే అమ్మ వాళ్ళు వస్తానన్నారు కదా అనేసి ఇంకా అమ్మ వాళ్ళైతే ఈ బోటి అంటే మా అమ్మ అయితే తిందండి, పెద్దమ్మ అయితే తినిద్ది. సరే ఇంకా అమ్మకి ఏదో ఒకటి వండుదాం కదా అనేసి బోటి కూర అయితే చేశాను. ఇక్కడ పిల్లలు అయితే పానీపూరి కావాలన్నారు, సర్లే కదా అనేసి బఠానీ అయితే నానబెట్టేసి ఇంకా అందులో బంగాళదుంపలు అయితే వేసి పానీపూరి అయితే చేశానండి.
సరేనండి, నేను ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. సబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయిపోయింది. దయచేసి సపోర్ట్ చేయండి. పదే పదే చెప్తున్నానని ఏమనుకోవద్దండి. ఇంతకుముందు ఒకసారి చేశానండి, అంటే సెల్లో చూసే చేశానండి పానీపూరి. బాగా పర్ఫెక్ట్గానే వచ్చింది. సర్లే కదా అమ్మ మళ్ళీ పానీపూరి చేయైతే అన్నారు. సో దానివల్ల అయితే మళ్ళీ పాపం పిల్లల కోసం అయితే పానీపూరి చేశానండి. ఇదైతే వాటర్ అండి. వాటర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వాటర్ కోసం అయితే నేను పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొంచెం చింతపండు, అల్లం కూడా వేసానండి. అంటే అప్పుడు తీయలేదు, లాస్ట్లో వేసాను అనమాట. వాటర్ అయితే అయిపోయిందండి. మా పిల్లలకి ఏంటంటే పానీపూరి అంటే చాలా ఇష్టం అండి. కానీ బయట తినాలంటే కొంచెం, అంటే తినడం అయితే ఏం మానంలేండి, బయట ఎలాగో తినేస్తాము. ఏంటంటే ఇంట్లో చేసుకుంటే కొంచెం ఎక్కువగా తినొచ్చు, కొంచెం మంచిది కదా అనేసి అయితే ఇంట్లో అయితే చేశానండి. ఇది వచ్చేసి సాయంత్రం వీడియో అండి. ఇది సాయంత్రం అయితే తీసాను. పప్పు అయితే నానబెట్టాను కదండి, అదైతే కడిగేసి చెల్లి అయితే గ్రైండర్లో వేసేసింది. ఒక పక్క నుంచి నేనైతే అక్కడైతే చాట్ అయితే చేసేసాను. అంటే ఉడకబెట్టేసి ఇంకా అట్టే ఉంచేయడం వల్ల అలా గట్టి పడిపోయిందండి అది. కానీ చాలా బాగా కుదిరిందండి. ఇక్కడైతే ఇంకా చాట్ అయితే అయిపోయింది కదండి, పూరి కూడా వేపుకోవాలి. ఇంకా పానీపూరి అయితే చిప్స్ అయితే తెచ్చుకున్నామండి మేము. చిప్స్ అయితే వేపుతు వేపేసాను. ఇక్కడ పానీపూరి చిప్స్ వేసాక చాట్లోకి అయితే కార్న్ చిప్స్ కూడా తెచ్చుకున్నామండి. ఆ కార్న్ చిప్స్ కూడా కొన్ని అయితే వేపాను.
సరే అండి, అయితే వీడియో ఇక్కడితో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా కొంచెం పెడతానండి. దయచేసి మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోవద్దు, సపోర్ట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.